Hello friends, welcome to my channel. Friends, నిన్న మనము varalakshmi vratham గురించి కొన్ని విశేషాలు తెలుసుకున్నాం కదా. అయితే ఈరోజు అసలు వరలక్ష్మి వ్రతాన్ని సాధారణంగా ఎలాంటి ఖర్చు లేకుండా ఎలాంటి వారైనా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. అయితే varalakshmi vratham రోజు మొట్టమొదట ఉదయాన్నే లేచి స్నానం చేసుకుంటాం. తర్వాత లక్ష్మీదేవికి కొన్ని స్థిర నివాసాలు ఉంటాయి. వాటన్నింటిలో ప్రధానంగా మన ఇంటి ముందుండే గడప ముఖ్యమైనది. ఎలాంటి పూజ చేసినా ఏ పూజకైనా కానీ మొట్టమొదట గడపని పూజించాలి. అమ్మవారి స్థిర నివాసం కాబట్టి ఫస్ట్ గడపని శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత ఇంటి ముందు పద్మంతో ముగ్గు వేసుకోవాలి. ఇది ఫస్ట్ చేయాల్సిన పని పూజ ప్రారంభానికి. తర్వాత మామిడాకులు తీసుకొచ్చుకొని తోరణం కట్టుకోవాలి. అయితే ఈ సిటీస్లో ఉండే వాళ్ళకి మామిడాకులు దొరకటం కష్టం కాబట్టి ఒకవేళ ఎక్కువ దొరికితే తోరణంలా కట్టుకోండి, లేకపోతే ఒకటి రెండు దొరికినా ఊరక అలా గుమ్మానికి గుచ్చుకున్నా ఇబ్బంది లేదు. కానీ పూజకి అంటే మామిడాకులు శుభసూచకం కాబట్టి ఉంటే మంచిది. తర్వాత ఇక పూజ విషయానికి వస్తే మీ దగ్గర చిత్రపటం ఉన్నా పర్వాలేదు, విగ్రహం ఉన్నా పర్వాలేదు. ఒకవేళ విగ్రహం లేకపోతే చిత్రపటంతో చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఈ పూజ కోసం ఎక్కువ ఖర్చు పెట్టేసి విగ్రహాలు తీసుకురావాలి అనే నియమం ఏమీ లేదు. ఒకవేళ చిత్రపటము విగ్రహం రెండూ ఉన్నా చిత్రపటం పెట్టేసి ముందు విగ్రహం పెట్టుకోవచ్చు, ఎలాంటి తప్పు ఉండదు. తర్వాత అమ్మవారి అలంకారం విషయానికి వస్తే మీ దగ్గర ఎలాంటి పువ్వులుంటే అలాంటి పువ్వులతో చేసుకోండి. దానికోసం ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టేసి ఏయో పువ్వులు కొనాల్సిన అవసరం లేదు. ఈ టైంలో తామర పువ్వులతో అమ్మవారికి చేస్తే చాలా మంచి జరుగుద్ది ఇలా కొన్ని చెప్తూ ఉంటారు. కానీ అవన్నీ మీరేం పట్టించుకోవద్దు. ఎందుకంటే varalakshmi vratham రోజు తామర పువ్వు కొనాలంటే ఒక్కొక్క పువ్వు వంద నూట ఇరవై ఉంటుంది. కాబట్టి మీకు తా మీ దగ్గర చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు, ఏ పువ్వులు దొరికితే ఆ పువ్వులతో చేసుకోండి, ఏం ఇబ్బంది లేదు. కాకపోతే ఎర్రని పుష్పాలు దొరికితే మరీ మంచిది. ఎర్రని పుష్పాలంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి ఉంటే ఎర్రని పుష్పాలతో చేసుకోండి, లేదంటే మీ దగ్గర ఏ రంగు పువ్వు ఉన్నా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఆ పువ్వులతో చేసుకోండి. తర్వాత అమ్మవారికి పెట్టే నగలు, బంగారం ఆ విషయానికి వస్తే మీ ఇంట్లో మీరు వేసుకునే ఎలాంటి బంగారు వస్తువులైనా అమ్మవారికి పెట్టి అలంకారం చేసుకోవచ్చు. కానీ దానికంటే ముందు ఏం చేయాలంటే కొన్ని పచ్చిపాలు తీసుకొని పచ్చిపాలల్లో కడిగి ఆ బంగారు వస్తువులని తర్వాత నీటితో శుభ్రం చేసి తుడిచి అప్పుడు అమ్మవారికి వేయాలి. డైరెక్ట్గా మనం వేసుకున్న నగలు తీసుకెళ్ళి అమ్మవారికి వేయకూడదు. ఇలా అమ్మవారికి మనకున్న పువ్వులతోటి, ఉంటే మన దగ్గరున్న బంగారపు నగలతోటి మనకి నచ్చినట్లుగా అలంకారం చేసేసుకున్నాం. తర్వాత ఇంకో కలశం విషయానికి వస్తే కొంతమందికి కలశం పెట్టుకునే సాంప్రదాయం ఉంటుంది, మరి కొంతమందికి సాంప్రదాయంలో కలశం ఉండదు. అలాంటప్పుడు ఏంటంటే ఉన్నవాళ్ళు చక్కగా కలశం పెట్టేసుకోండి. ఒకవేళ లేకపోతే ఏం చేయాలనంటే ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని దాంట్లో కొన్ని పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక పుష్పం వేసి మన పుస్తకంలో కలిశానికి సంబంధించి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రం చదువుతూ ఆ పువ్వుని పువ్వుని నీళ్ళలో తిప్పుతూ ఉంటే అది కూడా కలశంతో సమానమే అవుతుంది. ఆ కలశంలో నీళ్లు మన పూజా ద్రవ్యాల మీద మన మీద చల్లుకుంటే సరిపోతుంది. ఒకవేళ కానీ కలశం పెట్టుకునేట్లయితే ఏంటంటే కొన్ని నియమాలు తప్పక పాటించాలి. కలశం పెట్టుకున్న రోజు ఇంకా మాంసాహారం తినకూడదు, బ్రహ్మచర్యము, ఖచ్చితంగా నేల మీద పడుకోవాలి. ఆ కలశం ఉన్నప్పుడు తప్పక ఈ నియమం పాటించాలి. ఇప్పుడు మనం అమ్మవారి పూజలోని మంత్రాలు ఆ విషయానికి వస్తే కొంతమంది మంత్రాలు చదివే వాళ్ళు ఉంటారు, చదవలేని వాళ్ళు ఉంటారు. ఫస్ట్ మనం చదివే వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. వాళ్ళైతే ఏం చేయాలంటే ఏ వీడియోలు పీడిఎఫ్లు అలా ఏం పట్టించుకోవద్దు. ప్రతి పూజా స్టోర్లో కూడా ఒక చిన్న వరలక్ష్మి వ్రత కథ బుక్ ఉంటుంది, అది తెచ్చుకోండి. దాంట్లో ప్రతిదీ చాలా వివరంగా షోడశోపచార పూజల్లో ఎక్కడ అక్షింతలు వెయ్యాలి, ఎక్కడ పువ్వులు వెయ్యాలి, ఎక్కడ కుంకుమ వెయ్యాలి, ప్రతీదీ ఉంటుంది. ఏ కన్ఫ్యూజ్ అవ్వకుండా నీట్గా బుక్ చూసి చేసుకోవచ్చు. కానీ తప్పకుండా వ్రత కథ మాత్రం చదువుకోండి. ఆ వ్రత కథ చదవకపోతే పూజ పూర్తవ్వదు, అప్పుడు అది నిత్య పూజ అవుతుంది, వ్రతం అవ్వదు. వ్రత కథ చదువుకున్న తర్వాత అప్పుడు పూజ పూర్తవుతుంది. అయితే దీనికి ముందు పసుపుతోటి వినాయకుడిని తయారు చేసుకొని, ఏ పూజకైనా వినాయకుడు ముఖ్యం కాబట్టి ఫస్ట్ వినాయక పూజ చేసి తర్వాత అమ్మవారి షోడశోపచార పూజని బుక్లో ఉన్న విధంగా చదువుకొని తర్వాత కథ చదువుకొని ధూపదీప నైవేద్యాలు ఇచ్చుకొని పూజ పూర్తి చేయొచ్చు. ఒకవేళ కానీ చదవటం రాలేదు అని అనుకుంటే మనం ఫోన్ పెట్టుకొని ఫోన్లో అమ్మవారి అష్టోత్తర శతనామావళి ఉంటుంది. ఆ శతనామావళి ప్లే చేసుకుంటూ ఒక్కొక్క శతనామావళి వస్తున్నప్పుడు కుంకుమ కానీ అక్షింతలు కానీ పువ్వులు కానీ అమ్మవారి దగ్గర వెయ్యొచ్చు. ఒకవేళ ఇది కూడా చేయలేము అనుకున్నప్పుడు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. కొన్ని పువ్వులు తీసుకొని మీకు ఎంత శక్తి ఉందో అంత శక్తితోటి ఎన్నిసార్లు చదవగలరో అన్నిసార్లు శ్రీమాత్రే నమః, ఈ మంత్రాన్ని మించింది ఏదీ ఉండదు అమ్మవారికి. శ్రీమాత్రే నమః అని చక్కగా మీరు ఎన్నిసార్లు పారాయణం చేయాలనుకుంటే అన్నిసార్లు పారాయణం చేసుకోండి. అది కూడా పూజతో సమానమే అవుతుంది. ఈ నేను చెప్పిన ఈ మూడు పద్ధతుల్లో మీకు ఏ పద్ధతి నచ్చితే ఆ పద్ధతిలో చేసుకోండి. చక్కగా ధూప దీప నైవేద్యాలతోటి అమ్మవారిని పూజించుకోండి. అయితే ఇక్కడ నైవేద్యం విషయానికి వస్తే ఫస్ట్ అమ్మవారికి క్షీరాన్నం పెట్టాలి. పాలతో చేసిన అన్నం అంటే పొంగలి అంటాం కదా, బెల్లం పొంగలి అని. నెయ్యి చక్కగా నెయ్యి వేసుకొని బెల్లం పొంగల్ చేసి అది ప్రధానంగా పెట్టాలి అమ్మవారికి. ఆ తర్వాత మీ శక్తి, మీ వడలు పెట్టాలా, పూర్ణం బూరెలు పెట్టాలా, ఇలా రకరకాల పండ్లు ఏదైనా మీ శక్తి. ఫస్ట్ క్షీరాన్నం పెడితే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి అది మాత్రం ప్రధానంగా పెట్టుకోండి. ఒకవేళ అది కూడా పెట్టలేని పరిస్థితి అయినా కూడా ఇబ్బంది ఏం లేదు. ఒక చిన్న గ్లాసులో పచ్చిపాలు పెట్టినా కూడా అమ్మవారికి నైవేద్యం కిందకే వస్తుంది కాబట్టి ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ ప్రసాదాలు ఏవేవో చేయాలని మాత్రం హడావిడి పడద్దు.
కానీ మరొక ముఖ్యమైన విషయం కూడా ఒకటి ఉందండి. ఇలాంటి పూజలు వ్రతాలు చేసేటప్పుడు మన వస్త్రధారణ అనేది కూడా కొంచెం సాంప్రదాయబద్ధంగా ఉండాలి. ఎందుకంటే అమ్మవారికి చేసే పూజలో ఫస్ట్ మనం చక్కగా అమ్మవారిలాగా తయారయ్యి ఆ తర్వాత అమ్మవారికి పూజ చేయాలి అని చెప్తారు. అంటే మనం చీర కట్టుకొని చక్కగా జడ వేసుకొని పువ్వులు పెట్టుకొని lakshmidevi స్వరూపంగా మనం తయారయ్యి అమ్మవారికి చేస్తే ఆమెకు చాలా నచ్చుతుంది. కాబట్టి దాన్ని బట్టి మీ వస్త్రధారణని మీరే నిర్ణయించుకోండి. ఇంకా ఇలా పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ముత్తైదువులను పిలుచుకొని వాయనం ఇచ్చుకుంటాం కదా, దానికోసం మీ ఇష్టం ఐదుగురా, తొమ్మిది మందా, పదకొండు మందా, మీ పరిధిలో మీకు ఎంతమంది కుదిరితే అంతమంది ముత్తైదువులను పిలుచుకొని వాయనం ఇచ్చుకోండి. అయితే వాయనంలో ప్రధానంగా ఏమి ఇవ్వాలి, ఏముండొచ్చు అనే దాని గురించి నేను నిన్న ఒక వీడియో చేశాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా వాయనం ఇచ్చేసుకున్న తర్వాత పూజ అయిపోతుంది. కానీ ఇక్కడ కొంతమందికి ఎవరు ముత్తైదువులు రాని పరిస్థితి ఉంటుంది, అలాంటి ప్రదేశాల్లో ఉంటుంటారు. అలాంటప్పుడు మీరు ఎలాంటి కంగారు పడద్దు. అమ్మవారిని మించిన ముత్తైదు మనకి ఎవరుంటారు? కాబట్టి ఒక తాంబూలం తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టి నమస్కారం పెట్టుకొని, అమ్మ నీవే నా ముత్తైదువి, నాకు ముత్తైదువులు ఎవరు రావటానికి పరిస్థితి లేదు కాబట్టి నిన్నే నా ముత్తైదువుగా భావించి నా పూజ పూర్తయింది, నీకే ఫస్ట్ వాయనం ఇస్తున్నాను అని అనుకుంటే అంతకు మించినది భాగ్యం ఇంకొకటి లేదండి. ముత్తైదులు రాలేదని ఎవ్వరూ బాధపడాల్సిన అవసరం అసలు లేదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఇంకొక ఆప్షను, మనకి దగ్గరలో దేవాలయం ఉంటే దేవాలయానికి వెళ్ళాలనుకుంటే ఆ రోజు దేవాలయానికి వెళ్ళిపోయి అక్కడ చాలామంది ముత్తైదులు ఉంటారు, వాళ్ళందరికీ తాంబూలం ఇస్తే ఇంకా మంచిది. అక్కడికి వెళ్ళి అమ్మవారికి తాంబూలం ఇస్తే ఇంకా ఇంకా మంచిది. కాబట్టి మీరు ప్రతిదానికి కంగారు పడకుండా మనలోనే ఉంటాయి సొల్యూషన్స్ అన్నీ, దానికి తగ్గట్టు చాలా చక్కగా ప్రశాంతంగా భక్తితో పూజ చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. అయితే చివరిగా ఒక మాట ఏంటంటే అండి, అమ్మవారికి ఎక్కువ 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 రకాల ప్రసాదాలు పెట్టేయాలి అనే ఒక ఇదిలో స్వీట్ షాప్స్ నుంచి రకరకాల స్వీట్లన్నీ తీసుకొచ్చి పెట్టేస్తూ ఉంటారు. దయచేసి మాత్రం ఆ పని చెయ్యకండి. మీకు చెయ్యగలిగితే శక్తి ఉంటే ఏం పెట్టాలంటే అవి మీ చేతులతో శుచిగా శుభ్రంగా వండి నైవేద్యం పెట్టండి. లేదు అనంటే ఒక బెల్లం ముక్కో పచ్చిపాలో ఒక ఖర్జూరం పండో పెట్టినా కూడా ఇబ్బంది లేదు. కానీ స్వీట్ షాప్ నుంచి ఎక్కడెక్కడి నుంచో తెప్పించేసి వీడియోలో పట్టం కోసం, ఆకర్షణ కోసం మాత్రం ఇలాంటి పనులు మాత్రం చెయ్యకండి. ఒకవేళ మీకు దొరికితే కదంబ పుష్పం ఉంటుంది కదండి, అది ఒక్క పుష్పం దొరికినా కూడా పెట్టండి. దొరకకపోతే ఇబ్బంది ఏం లేదు, దొరికితే మాత్రం తప్పకుండా పెట్టండి. ఎందుకంటే అమ్మవారు కదంబ వనవాసిని కదా, ఆ కదంబ వృక్షం కింద అమ్మవారు ఉంటారు అని అంటారు. కాబట్టి ఎక్కడైనా మీకు అవకాశం ఉండి ఒక చిన్న కదంబ వృక్షం దొరికితే పూజలో పెట్టుకోవచ్చు. నేను చెప్పిన ఈ పూజా విధానం కనుక మీకు ఎవరికైనా నచ్చుంటే నా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయటం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.